ఒక అడవిలో ఒక చిన్న కోతి ఉండేది. ఆ కోతికి ఒకరోజు చాలా ఆకలి వేసింది. చెట్టు మీద, నేల మీద, చెరువు దగ్గర కూడా ఏదైనా తినడానికి వెతుకుతూ తిరిగింది. కాని ఎక్కడా ఆహారం దొరకలేదు. అలసిపోయి ఒక కొమ్మపై కూర్చుంది. అప్పుడు దగ్గర్లో ఒక రైతు చేరువలో అరటిపళ్ల తోట కనిపించింది. కోతి ఆనందంతో అక్కడికి పరుగెత్తింది. కాని రైతు అక్కడే ఉన్నాడు. కోతి భయపడి దాగింది. కొద్దిసేపు రైతు వెళ్లిన తర్వాత కోతి నెమ్మదిగా వెళ్లి కొద్దిమంద పండ్లు తీసుకుని తిన్నది. తను అన్నింటినీ తీసుకోవకుండా కొంత మాత్రమే తీసుకుంది. ఎందుకంటే రైతు కూడా ఆ పండ్ల కోసం కష్టపడుతున్నాడని అర్థమైంది. ఆ రోజుతో కోతి తెలిసింది. మనకు అవసరమైనంత మాత్రమే తీసుకోవాలి, ఇతరుల కష్టాన్ని.
Please subscribe my channel.